జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గంలోని శెట్టూరు మండలంలో గల బర్కెహల్లి గ్రామంలో ఎమ్మార్పీఎస్ 30వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతుంది. అలాగే ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపకులు అయినటువంటి మందకృష్ణ మాదిగ గారు 59వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ కేక్ కటింగ్ జరుపుకోవడం జరుగుతుంది. ఇక్కడికి విచ్చేసినటువంటి గ్రామ పెద్దలకు, యువకులకు అందరికీ పేరు పేరున సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈరోజు ఎమ్మార్పీఎస్ జెండా ఆవిష్కరణ నాగప్పని చేయవలసిందిగా కోరుతున్నాను.
మామ, వీడియో స్టాప్ చేస్తే చాలు ఇంకా.